హాయ్ అండి, welcome back to Mee Durga channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు దోసకాయ పచ్చడి షేర్ చేద్దాం అనుకుంటున్నానండి మీతో. చాలా ఈజీ ప్రాసెస్లో అండ్ అంతే టేస్ట్ కూడా ఉంటుంది. అయితే కట్ చేసి పెట్టుకున్న దోసకాయ రుచికి మనకి స్పైసీ ఎంత తింటామో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 3 టమాటాలు యాడ్ చేసుకోండి. అయితే ఆల్రెడీ తెలుసు కదా, కొంతమంది దోసకాయలో గింజలు కూడా వేస్తూ ఉంటారు కదా, అదే సీడ్స్. సో అవి వేయొద్దండి, ఓన్లీ దోసకాయ మాత్రమే కట్ చేసుకోండి. ఫస్ట్గా అయితే కళాయి పెట్టుకోండి, ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. బాగా హీట్ అయినాక మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఇంకా టమాటో ఇవన్నీ కూడా వేసుకోండి. అవి ఏంటంటే బాగా మగ్గనివ్వాలండి. ఇంకా అందులో వాటర్ కానీ ఇంకా అంతా రాకుండా ఉండాలి. కాకపోతే దోసకాయ ఏంటంటేనండి, పచ్చి తీసుకుంటేనే టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. అయితే ఈ దోసకాయకి ఒక స్టోరీ ఉందండి. నేను మన ఛానల్లో షార్ట్ వీడియో షేర్ చేశాను మీకు. అంటే మా పక్కన స్థలంలో దోసకాయ పాదు వచ్చింది. సో అవి దోసకాయలా కాదా అనిపించింది ఫస్ట్, ఎందుకంటే అర్థం కాలేదు. తర్వాత టేస్ట్ చేసి ఇప్పుడు పచ్చడి అయితే ట్రై చేస్తున్నామండి. అసలు ఎంత బాగుందంటే, అసలు దోసకాయ అసలు అంత టేస్ట్గా ఉంటుందనిపించింది. సో దాంతో పచ్చడి చేసుకుంటే ఇంకా అసలు వేరే లెవెల్ అలాగే అనిపించిందండి. పచ్చడి టేస్ట్ అయితే అంతే బాగుందనమాట. అయితే ఇంకా మగ్గినాక కొత్తిమీర వేసుకోండి. మంచిగా క్లీన్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోండి. వేసుకున్నాక ఇదిగోండి నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, సో అట్లా అనమాట. మంచిగా అంతా కూడా మగ్గిపోవాలి. మగ్గిపోయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. టమాటోస్ కూడా ఇదిగోండి చూసారుగా మంచిగా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనివ్వండి. చల్లారినాక మనం మిక్స్ చేసేటప్పుడు కొంచెం, అంటే గ్రైండ్ చేసినప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, అంటే సరిపడినంత ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి. అయితే నేను ఇక్కడ ఒక్కటి మర్చిపోయానండి చెప్పడం మీకు, ఇంకోసారి ఇలా కాకుండా అయితే చూసుకుంటాను. వీడియో కూడా నేను తీయలేదు, ఏమనుకోవద్దు. దోసకాయ ముక్కల్ని కట్ చేసి ఉంచుకోండి, చిన్న ముక్క. సో అది సెపరేట్గా ఏంటంటే మనం ఇవన్నీ మిక్సీ పెట్టినాక లాస్ట్లో వేసుకోండి ఆ ముక్కల్ని. వేసి 1 మినిట్ అట్లా మిక్స్ చేయండి. సో దీనికి పోపు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి పచ్చడికి. అసలు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అసలు నిజంగానండి ఎంత బాగుందంటే, ఒకసారి ఇంకా ట్రై చేయలేదు మేము పచ్చడి ఇలా అనుకున్న వాళ్ళైతే ఒక్కసారి ట్రై చేయండి. మరి దోసకాయలో కూడా అంతే టేస్ట్ ఉందండి. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా పప్పులో, ఇంకా ఈ దోసకాయ పప్పులో వేసుకుంటే అసలు సూపర్ ఉంటుందండి దోసకాయ పప్పు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. Bye bye.